శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం శ్రీ సాయిబాబా సూక్తులు అనేటువంటి అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. దీనిలో మనం బాబా ప్రతిజ్ఞలు అనేదాన్ని చదువుకోవడం జరిగింది. దీనిలో 13 పాయింట్లు మాస్టర్ గారు రాశారు. ఇది మనం చదువుకున్నాం. ఈరోజు మనం బాబా తన గురించి తాను, ఆయన గురించి ఆయన ఏం చెప్పారు బాబా అనేటువంటి దాన్ని మనం ఈరోజు చదువుకోబోతున్నాం. అది 14వ పాయింట్ గురించి. అంతవరకు మనం చదువుకున్న 13 పాయింట్ ఏంటంటే బాబా చేసిన ప్రతిజ్ఞల గురించి, అంటే మనకేం చెప్పారు బాబా అనేదాన్ని మనం చెప్పుకున్నాం. ఇక్కడి నుంచి ఏముందంటే బాబా ఆయన గురించి ఆయన ఏం చెప్పారు, తన గురించి తాను ఆయన గురించి ఏం చెప్పారు అనేది 14వ పాయింట్ నుంచి మాస్టర్ గారు రాశారనమాట. ఇది మనం ఈరోజు ఇక్కడి నుంచి చదువుకుందాం. 14, నేను భగవంతుని బానిసను, ఆయనే యజమాని. అసలు ఎంత ఆ సింపుల్సిటీ చూడండి. అసలు బాబా దగ్గరికి వచ్చేసరికి ఆయన ఎలా చెప్పేవారో చూడండి. నేను భగవంతుని బానిసను, ఆయనే యజమాని. ఎప్పుడు బాబా అల్లా మాలిక్ అనేవారు. మన ప్రబోధామృతంలో కూడా చదువుకున్నాం అల్లా మాలిక్ అనేదాన్ని. అంటే ఏంటి? భగవంతుడే యజమాని, అన్నిటికీ ఆయనే యజమాని అని చెప్పేవారు. అంటే అంతా ఆయన కృపతో నడుస్తుంది అని. నేను భగవంతుని బానిసను, నేను ఆయన బానిసను, ఆయనే యజమాని అని చెప్పేవారట. ఎవరైనా ఆయన దగ్గరికి వచ్చినా అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా అట్లా దీవించేవారు ఆయన. అలా ఉండేది ఆయన దగ్గర. అది అసలు సిసలైన గురువుల లక్షణం అన్నమాట. అది సద్గురువుల లక్షణం అట్లా ఉంటుంది. ఇప్పుడు మాస్టర్ గారైనా సరే అంతేనండి. ఎవరైనా మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాస్టర్ గారు ఇట్లా జరిగిందండి ఏదైనా చెప్తే, అబ్బా బాబా బాబా నమ్ముకున్నారు కదమ్మా, అందుకే జరిగింది అలా అని చెప్పేవారు. చాలామందికి తెలుసు మాస్టర్ గారు చేశారన్న విషయం. అయినా సరే మాస్టర్ గారు ఏమనేవారు? బాబా నమ్ముకున్నారు కదా, జరుగుతుంది తప్పకుండా. ఎవరైనా వచ్చేదైనా కష్టం చెప్పుకుంటే బాబా చూసుకుంటారు, బాబా ఉన్నారు కదా.
అలా చెప్పేవారు. అలాగే బాబా ఏంటి, నేను భగవంతుని బానిసను, ఆయనే యజమాని. అసలు సిసలైన గురువులు అలా ఉంటారు. అది గుర్తించాలి మనం. వారి యొక్క వైభవాన్ని ఎప్పుడు చాటుకోరు వారు. వారు గురువు యొక్క వైభవాన్ని, దైవం యొక్క వైభవాన్నే వారు ఎప్పుడు చెప్తారు. వారి కృపతోనే అన్నది చెప్తారనమాట. చాలా రేరుగా ఉంటుంది వాళ్ళు ఎప్పుడైనా అది అంతరంగికులకి ఎప్పుడైనా చిన్న హింట్ ఉంటుంది తప్ప, జనరల్గా చూస్తే మనకి మన లీలామృతం అంతా చూడండి అట్లానే ఉంటుంది బాబాది. చూసిన మన మాస్టర్ గారు చూసుకున్న అట్లానే ఉంటుంది చూడండి. అందుకే చూస్తే నిజమైన మహనీయులది అందరిది ఎలా ఉంటుందంటే, వాళ్ళు సమాధి అయిపోయిన తర్వాత ఎక్కువ మనకి చాలా ఉజ్వలంగా ఉన్నట్టుగా మనకి కనబడుతూ ఉంటుంది. నేను భగవంతుని బానిసను, ఆయనే యజమాని, బ్రహ్మణ అని ఎప్పుడు బాబా అట్లా చెప్పేవారు అనమాట. అది చెప్తున్నారు. 15, బ్రహ్మ నా తండ్రి, మాయ నా తల్లి, వారి ఐక్యం వల్లనే నాకు ఈ దేహం ప్రాప్తించింది. ఇక్కడ ఏం చెప్తున్నారు? బ్రహ్మ నా తండ్రిట, మాయ నా తల్లి, వారి ఐక్యం వల్లనే నాకు ఈ దేహం ప్రాప్తించింది. ఏమంటున్నారు? బ్రహ్మ మాయ వీటి వల్లనే నాకు అసలు ఈ దేహం అనేది వచ్చింది అని చెప్పారట బాబా. 16, నేనే దైవం, నేనే షిరిడీలోనూ సర్వత్రా కూడా ఉన్నాను. ఇది చాలా రేరుగా చెప్పిన సందర్భాలు అన్నమాట. నేనే దైవం, నేనే భగవంతుణ్ణి, నేనే షిరిడీలోనూ సర్వత్రా కూడా ఉన్నాను. ఇది తర్వాత తర్వాత కొంతమంది భక్తులకి నిరూపణ అన్నమాట ఇచ్చిన సందర్భాలు అన్నీ నావే. నేనే దైవం, నేనే దైవాన్ని, నేనే షిరిడీలోనూ ఉన్నాను, సర్వత్రా కూడా ఉన్నాను. అందుకే బాబా ఏం చెప్పేవారు? ఆయన పటానికే ఆయనకి భేదమే లేదని చెప్పారు కదా. మన లీలామృతంలో చూసుకుంటే నేను షిరిడీలోనే ఉన్నాననుకున్నావా చెప్పారు. 5.5 మూరల శరీరమే నేను అనుకుంటే అసలు మీరు షిరిడీ రానక్కర్లేదని చెప్పారు. అది అందుకని నేను షిరిడీలోనే ఉన్నాను అనుకుంటే మీరు అని చెప్తారు. అందుకని నేనే దైవం, నేనే షిరిడీలోనూ సర్వత్రా కూడా ఉన్నాను, అంతటా ఉన్నాను. మన లీలామృతం చూస్తే అన్ని నిరూపణలు ఉంటాయండి. అన్నిట్లోనూ ఆయనే ఉన్నారని, అన్ని జీవరాశుల్లోనూ ఆయనే ఉన్నారని, ఆఖరికి పఠన రూపంలోనూ ఆయనే ఉన్నారని, సాధు సత్పురుషుల రూపాల్లోనూ ఆయనే ఉన్నారని, ఎవరెవరి ఇళ్లల్లో ఏ దేవతలను వారు కొలుస్తూ ఉన్నారో వారి రూపాల్లోనూ ఆయనే ఉన్నారని.
ఎక్కడ ఏం జరుగుతుందో అన్నీ ఆయనకి తెలుస్తుంది. అంటే సర్వత్రా ఆయన ఉన్నారని అటువంటి నిరూపణలు భక్తులకి ఆయన ప్రసాదించారు. అంటే ఎక్కడ వీళ్ళు చూస్తే అక్కడ ఆయన ఉన్నారట, అంటే సర్వత్రా ఆయన ఉన్నారని. అంటే షిరిడీలోనే ఆయన ఉన్నారని కాదు, నువ్వు ఎక్కడున్నా అక్కడ నేనున్నాను అనేటువంటి నిరూపణ ఆయన ఇచ్చారంటే సర్వత్రా కూడా ఆయన ఉన్నారట. అందుకని ఏంటి, నేనే దైవం, నేనే షిరిడీలోనూ సర్వత్రా కూడా ఉన్నాను. నేను షిరిడీలో ఒక్కచోటే కాదు, సర్వత్రా కూడా ఉన్నాను నేను, నేనే దైవం. అది అన్నీ నావే. 17వ పాయింట్, అన్నీ నావే, నేనే అన్నీ అందరికీ ఇచ్చేది, అన్నీ ఆయన వేటే. ఈ సృష్టిలో భగవంతుడు కానిదేముందండి? మనం అనేది ఏదీ లేదు, అసలు మనదంటూ ఏమీ లేదండి. అమ్మగారిది ఒక ఆర్టికల్ ఉంటుంది, అసలు భలేగా ఉంటుంది ఇది. మన మనస్సు కూడా మనది కాదటండి, అసలు భలే అనిపిస్తుంది. ఇవాళ మేము పొద్దున మాట్లాడుకుంటున్నాం మనసు గురించి. అసలు మనస్సు, మన మనస్సు కూడా మనది కాదట, తెలుసా అండి? అసలు అంత విచిత్రం. ఏది మంది కాదు, చూస్తే అన్నీ మంది అనుకుంటాం. నా ఇల్లు, లేకపోతే ఏదో నాది, ఇది నాది, నా పిల్లలు, ఇంకోటి ఏదో నాది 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 అనుకుంటూ ఉంటాం ప్రతీది. ఏది మనది కాదు ఈ సృష్టిలో, ఏది మనది కాదు, అన్నీ ఆయనవే, అన్నీ ప్రసాదించేది ఆయనే. అన్నీ నావే, నేనే అన్నీ అందరికీ ఇచ్చేది ఆయనే, అందరికీ ఇచ్చేది ఆయనే. ప్రకృతిలో అంతా లభించేది అంతా ఆయనదే కదా. మనం నివేదన పెడుతున్నాం అంటే అర్థం ఏమిటండి? ఆయన ఇచ్చిందే ఆయన పెడుతున్నాం. దక్షిణ, మన దక్షిణ చాప్టర్ చదవండి, మనకి ఆయన ప్రసాదించిందే కృతజ్ఞతతో ఆయనకి ఇస్తున్నాం మనం. దక్షిణ అధ్యాయం చదవండి. అలా ప్రతిదీ అంతేనండి, ప్రతిదీ అంతే, అన్నీ ఆయన ఇచ్చేదే మనకి. ఈ శరీరం ఎట్లా వచ్చిందండి? మనం ఏమైనా తెచ్చుకున్నామా? మనం తెచ్చుకున్నామా శరీరం? ఆయన ఇచ్చింది. గాలి, ఈ ఊపిరి మనం తెచ్చుకున్నామా? అసలు నిజానికి ఆలోచిస్తే ఊపిరి అది లోపలికి పీల్పించబడుతున్నది. అది మనం అనుకుంటాం మనం తీసుకుంటున్నాం అనేసి. అసలు ఎట్లా వస్తుంది వాయువు? ఎట్లా వస్తుంది ప్రాణవాయువు? అది లేకపోతే, ఆక్సిజన్ అనేది లేకపోతే అసలు ఎట్లా ఉంది అది? ఆక్సిజన్ అనేది ఎట్లా ఉంది? ఆయన ఇచ్చింది కదా. అది లేకపోతే అది మనం పీల్చడం అనేటువంటి ఒక ప్రాసెస్ ఉంది చూసారా? అది లేకపోతే ఆ చర్య ఎట్లా ఉంది అంటే లోపలికి అది పీల్చబడుతున్నది, ఒక ప్రాసెస్ ఉంది చూడండి. అదొక శక్తి, పీల్పించబడుతున్నది ఒక పవర్, అదొకటి ఉంది. గమనించాలి ఇవన్నీ. మన చెయ్యి కదులుతోంది, ఎట్లా కదులుతోంది? నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు, ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి? ప్రతిదీ ఆలోచించాలి. మనం రోజు భోజనం చేస్తున్నాం, అది జీర్ణం అవుతోంది, అది దేనికి అది వెళ్తోంది అట్లా చక్కగా శరీరంలో శక్తి అనేది వస్తుంది వాటి నుంచి. అసలు ఎట్లా డివైడ్ అవుతుంది అది, ఎంత అసలు ఎంత అద్భుతమో చూడండి. అంటే ఎంత ప్రాసెస్ జరుగుతుందో చూడండి. ప్రతిరోజు ఆలోచించుకుంటే మన శరీరంలోనే ఎంత ప్రాసెస్ జరుగుతుంది, ఈ సృష్టిలో ఎంత ప్రాసెస్ జరుగుతుంది, ఈ విశ్వం అంతా ఎంత ప్రాసెస్ జరుగుతుంది. ప్రతిదీ ఇలా ప్రతి దాంట్లోనూ, ప్రతి జీవిలోనూ, ప్రతి జీవరాశిలోనూ చూసుకుంటే ఏం జరుగుతుందండి అసలు. పగలు రాత్రి జరుగుతున్నాయి ఇవన్నీ. అసలు నక్షత్రాలు, గ్రహగోళాదులు అన్నీనండి. ఎంత జరుగుతుందండి. జనన మరణాలు అసలు అద్భుతం. ఇంకా నిద్రపోవడం, లేవడం పొద్దున్నే, ఋతువులు అన్నీ, వర్షాలు పడుతున్నాయి, ఎండలు వస్తున్నాయి, చలి, భూకంపాలు పక్కన. అసలు చూసుకోండి అసలు ఎంత అద్భుతం చూడండి. ఓ పక్కన చక్కగా ఇలా పువ్వులు వికసిస్తూ ఉంటాయి, పంటలు పండుతూ ఉంటాయి, ఫలాలు వస్తూ ఉంటాయి, అవి మనం తింటూ ఉంటాం, కూరగాయలు వస్తూ ఉంటాయి. ఒక పక్క సైన్స్, కంప్యూటర్లు ఇవి అవి కనిపెడుతూ మానవ మేధస్సు, ఒక పక్కనేమో డిస్ట్రక్షను. అసలు చూడండి అసలు ఎంత జరుగుతుంది.
ఇదంతా ఎలా జరుగుతుంది అసలు? ఎప్పుడు మనం ఇవన్నీ ఆలోచించమండి తీరిగ్గా కూర్చుని అసలు దాని గురించి. అసలు ఎలా నడుస్తుంది ఈ సృష్టి అంతా, అసలు లైట్ వెలగడం ఏమిటి ఎప్పుడైనా ఆలోచించామా? అసలు ఈ కరెంట్ ఏమిటి, ఈ బల్బు ఏమిటి, వెలగడం ఏమిటి, అసలు మనం మాట్లాడడం ఏమిటి, ఈ సౌండ్ ఏమిటి, రావడం ఏమిటి, ఎట్లా జరుగుతుంది, అవన్నీ ఆలోచించాలి. దీని వెనక ఏమిటి అసలు, ఏది నడుపుతోంది అసలు, ఇది ఏంటి? మన శరీరం చాలండి ఆలోచించుకుంటే అసలు కదా. అన్నీ నావే, నేనే అన్నీ అందరికీ ఇచ్చేది, అన్నీ ఆయనవే, నేనే అన్నీ అందరికీ ఇచ్చేది, ఆయనే అన్నీ అందరికీ ఇచ్చేది. సర్వ జగత్తు నాలోనే ఉన్నది. ఈ జగత్తంతా ఆయనలోనే ఉందట మొత్తం, అంతే కదండి. మొత్తం ఆయనలోనే ఉంది, ఉన్నదంతా ఆయనలోనే ఉంది, మొత్తం ఆయనే ఈ జగత్తంతా. అదే విశ్వరూప సందర్శనం, అదే కృష్ణ పరమాత్మ అర్జునుడికి చూపించింది. అదే జగత్తంతా ఆయనలోనే ఉందిట, మొత్తం అంతా ఆయనేట. కనిపించేది తర్వాత 19, కనిపించేదంతా కలిసి నేను. నువ్వు ఏదైతే చూస్తున్నావో అదంతా కలిపి నేనుట, ఆయనేట. అంటే నువ్వు చూసేది, చూడబడేది అన్నీ అంతా ఆయనేట మొత్తం. కనిపించేదంతా కలిసి నేను, మొత్తం నేనే అంటున్నారు ఆయన. చూసేది, చూడబడేది అది కూడానండి. అంటే ఇప్పుడు నీ కనిపించేది అంటే మనం కూడా అన్నమాట మొత్తం. నేను చూస్తేనే కదా అది ఉండేది. ఇది కూడా నేను కూడా అందులో ఇంక్లూడెడ్, మనం కూడా చూసేవాళ్ళం కూడా, మొత్తం ఆయనేట. అంటే ఆయన కానిదంటూ ఏదీ లేదు ఇక్కడ, మొత్తం అంతా ఆయనేట. చూడండి, ఊహించుకుంటే అసలు ఎక్కడ అందట్లేదు అసలే ఊహకు కూడా. అది దైవం. ఏదైతే మన ఊహకు కూడా ఎక్కడ అందదు చూసారా, అసలు నిర్వచించడానికి కూడా ఉండదు ఎక్కడ, అనిర్వచనీయం అంటారు.
కనిపించేదంతా కలిసి నేను. సాయి షిరిడీలో మాత్రమే ఉన్నాడని నమ్మేవారు నన్ను అసలు చూడనట్లే. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. బాబా షిరిడీలోనే మాత్రం ఉన్నారు అని నమ్మేవారు నన్ను అసలు చూడనట్లే. వాళ్ళు అసలు బాబాని చూడనట్లేట. బాబాని షిరిడీలోనే బాబా ఉన్నారు అని అనుకున్నాము, ఇంకా మనం ఆయన్ని చూడనట్లేట. అది చాలా ఇంపార్టెంట్ అండి ఈ పాయింట్. అంటే ఆయన సర్వత్రా ఉన్నారు, భగవంతుడు అంతటా ఉన్నారని ఎట్లాగో అలా బాబా అంతటా ఉన్నారనమాట. అది బాబా డైరెక్ట్గా చెప్పారు, నేను షిరిడీలోనే ఉన్నాను అని ఎప్పుడైతే అట్లా నమ్ముతారో మీరు నన్ను అసలు చూడనట్లే మీరు అని చెప్పారు. ఆయన అంతటా ఉన్నారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, షిరిడీలోనూ ఉన్నారు, అంతటా ఉన్నారు ఆయన. నేను అందరినీ సమాన దృష్టితో చూస్తాను. ఆయనకేమీ ఎక్కువ తక్కువలు ఏమీ లేవండి, అందరినీ సమానంగానే చూస్తారు ఆయన. ఆయన వైపు నుంచి తేడా ఏమీ లేదు, ప్రాబ్లం మన దగ్గర ఉంది. ఆయన వైపు నుంచి అందరూ సమానమే ఆయనకి, అందరూ సమానమే, తేడా ఏమి ఉండదు. ఈగలు, దోమలు, మనిషి అందరూ ఒకటే. అంతకుముందు కూడా మనం చదువుకున్నాం, అందులో ఎందు ప్రబోధామృతంలోనే చదువుకున్నాం. అందరూ సమానమే ఆయనకి, అందరూ ఒకటే, అన్ని జీవులు ఒకటే ఆయనకి. అన్నిటిని ఒకలానే చూస్తారు ఆయన, అన్నీ సమానమే ఆయనకి. నేను అందరినీ సమాన దృష్టితో చూస్తాను, అదే దృష్టితో చూస్తాను ఆయన. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. ఆయన ఆజ్ఞ లేకుండా ఆకైనా కదలదటండి. అంటే ఏంటి? అన్నీ ఆయన ఆజ్ఞ ప్రకారమే జరుగుతున్నాయి సృష్టిలో. గుర్తుపెట్టుకోవాలి. మనం ఏదో తెగ ఏదో చేసేస్తున్నాం అనుకుంటాం మనం కదా. చాలా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్, నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. ఆయన ఆజ్ఞ లేకుండా ఏది జరగదట. బాబా చెప్పిన మాట ఇది, నా ఆజ్ఞ లేకపోతే ఆకు కూడా కదలదు అన్నారు. అంతే, అది చాలు మనకి. ఏం ఇప్పుడు మనం ఎట్లా మాట్లాడుకుంటున్నాం, సత్సంగం చేసుకుంటున్నాం అంటే ఆయన ఆజ్ఞ, ఆయన ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది ఇది.
గుర్తుపెట్టుకోవాలి. పొద్దున్నే మనం లేస్తున్నాం, ఆయన ఆజ్ఞ. ఇవాళ నుంచి నువ్వు లేవు అన్నారనుకోండి, అయిపోయింది ఇంకా మనకి మృత్యువే. ఇంకా వీడు ఇంకా అక్కర్లేదు, వీడు లిస్టులో తీసేయండి అన్నారంటే అయిపోయాం మనం ఇంకా కదా. అందుకని నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. ఆయన ఆజ్ఞ ప్రకారమే ఈ సృష్టి అంతా నడుస్తూ ఉంటుంది. ఆయనే యజమాని. అది నాకెవ్వరి మీద కోపం రాదు. ఆయనకి ఎవరి మీద కోపం, ఆయన కోపం గురించి కూడా చెప్పుకున్నాం కదండి. ఆయనకి కోపం అనేది అట్లా కాదు, అసలు కోపం అనేది ఉండదు ఆయనకి, కోపం రాదు. తల్లికి బిడ్డపై కోపం వస్తుందా? అట్లాంటిది ఆయన కోపం. తల్లికి బిడ్డ మీద కోపం రాదు కదా. సముద్రం నదీ జలాన్ని వెనకకు పంపుతుందా? సముద్రం ఎప్పుడైనా నదీ జలాన్ని వెనక్కి పంపుతుందా అంటే పంపదు కదా. అలాగే ఆయనకి ఎవరి మీద కోపం రాదు. తల్లికి ఎప్పుడైనా బిడ్డ మీద కోపం వస్తుందా అని చెప్పి ఆయన కోపం గురించి అంతా చెప్పుకున్నాం మనం మొన్న. తల్లికి తగ్గ బిడ్డలు కండి, మీ భాండాగారాలను నిండుగా నింపుకోండి. అది ఇంకేం చెప్తున్నారు ఇక్కడ? తల్లికి తగ్గ బిడ్డలు కండి, మీ భాండాగారాలను నిండుగా నింపుకోండి. తల్లికి తగ్గ బిడ్డలు అవ్వండి అని చెప్తున్నారు. అంటే ఏంటండి తల్లికి తగ్గ బిడ్డలంటే? తల్లికి నచ్చినట్టుగా అవ్వాలి బిడ్డలు. అంటే ఏంటి? బాబాకి నచ్చినట్టుగా అవ్వాలి అంటే, బాబాకి నచ్చినట్టు అంటే ఎలా ఉండాలి మనం? మనం ఇప్పుడు ఉంటున్నామా బాబాకి నచ్చినట్టుగా? ఆలోచించుకోవాలి. ప్రతి విషయంలోనూ ఆలోచించుకోవాలి. బాబాకి నచ్చినట్టుగా మనం ఉన్నామా? మనకు నచ్చినట్టుగా మనం ఉంటాం, కానీ బాబాకి నచ్చినట్టుగా మనం ఉన్నామా? చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. బాబా సూక్తులు ఉంటాయి. ఈ సూక్తులన్నీ నేను ఆచరణలో పెడుతున్నానా, అలా ఉన్నానా? చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం ఇది. తల్లికి తగ్గ బిడ్డలు కండి. ఆయన మరి మనకు తల్లి కదా, ఆయన తగినట్టుగా మనం ఉండాలి. అలాంటి బిడ్డలుగా మనం ఉండాలి. మనం సరిగ్గా లేకపోతే మన తల్లిదండ్రులకు బాధ కలుగుతుంది, అలాగే బాబాకు కూడా బాధ కలుగుతుంది మనం సరిగ్గా లేకపోతే. మీ భాండాగారాలను నిండుగా నింపుకోండి. దేంతో నింపుకోవాలండి? డబ్బుతోనా? భాండాగారాలను ఏం నింపుకోవాలి? చక్కగా మంచి ప్రవర్తనతోటి, జ్ఞానంతో, వివేకంతో, అలాంటి మంచి సద్గుణాలతో నింపుకోవాలి. జ్ఞానరాశితో నింపుకోవాలి. అంతేగాని ఈ రాశితో కాదు, డబ్బుల రాశులతో కాదు, జ్ఞానరాశితోటి నింపుకోండి ఈ భాండాగారాలను అని చెప్తున్నారు అక్కడ. అది ఇక్కడ తల్లికి తగ్గ బిడ్డల కండన్నప్పుడు ఇంకొక పాయింట్ మనకి తట్టవలసింది ఏంటంటే, తండ్రికి బిడ్డ ప్రయోజకుడై తన స్వశక్తిపై స్వతంత్రుడిగా నిలబడి అవసరమైతే 10 మందికి చేయూతనివ్వగలగాలని ఉంటుంది. కానీ ఎల్లకాలం కావలసిన దానికల్లా తన దగ్గర చేయజాపేవాడిగా ఉండాలనిపించదు. అంతే కదండి. తండ్రికి ఏమనిపిస్తుందండి? స్వశక్తి మీద చక్కగా నిలబడాలి, అవసరమైతే 10 మందికి చేయూతనివ్వాలి అనిపిస్తుంది. తల్లిదండ్రులు అదే కదా కోరుకుంటారు. ఎల్లకాలం కావలసిన దానికల్లా చేయి జాపకూడదు అనిపిస్తుంది. అదే తపన కూడా ఉంటుంది. ప్రాకృతమైన దేహాన్ని ప్రసాదించే పామరుడు స్వార్థపరుడు అయిన తండ్రికే ఇంత తపన ఉంటే, తల్లి తండ్రి గురువు దైవము తానే అయిన ప్రేమమూర్తికి సద్గురువుకి ఎంత ఆరాటం ఉంటుంది. మామూలు తల్లిదండ్రులకే అలా అనిపిస్తుంది, వాడు చక్కగా నిలబడాలి, బాగుండాలి కదా. ఎంత ఎంత గొప్పగా అనిపిస్తుంది చూడండి తల్లిదండ్రులకి, వాడు చక్కగా ఉన్నతంగా బాగా తయారైతే కదా. సాయి ఆశించేది మనం సాధ్యమైనంత త్వరగా ఏమీ కోరనక్కర్లేని స్థితిని చేరాలని. అదే దుఃఖ నివృత్తి. ఏమీ కోరలక్కర్లేని స్థితిని చేరాలి, అదే దుఃఖ నివృత్తి. ముక్తిని పొందాలని భక్తునికి ఉన్న కోరిక కంటే ఎన్నో రెట్ల ఆరాటం గురువు కట్టి స్థితిని ప్రసాదించాలని ఉంటుంది. ముక్తిని పొందాలనేటువంటిది మనకున్న దానికన్నా ఆ సద్గురువుకి ఎన్నో రెట్లుగా ఉంటుంటాయి ఇవ్వాలన్నది. అట్టి నిర్హేతుకమైన ప్రేమ స్వరూపి కనుకనే అతడు దైవం. అందుకనే ఆయన దైవం అనమాట. నిజమైన తల్లి తండ్రి ఆప్తుడు. అతడట్టి ప్రేమమయుడని, దానికి తోడు సర్వజ్ఞుడని మనం విశ్వసించడమే అతన్ని గురువుగా తలచడం అంటే. అది చెప్తున్నారు ఇక్కడ. ఈ పాయింట్ కూడా మనం ఇందులో ఒకసారి మనం స్మరించుకోవాల్సిన పాయింట్ అనమాట. ఇందులో ప్రబోధామృతంలోదే నేను ఒకసారి చదివాను దీన్ని కూడా. అది తల్లికి తగ్గ బిడ్డల కంటే మీ భాండాగారాలను నిండుగా నింపుకోండి అని చెప్పారు. చక్కగా జ్ఞానంతో నింపుకోండి, వివేకంతో నింపుకోండి, మంచి సద్గుణాలతో నింపుకోండి మీ భాండాగారాలను. తల్లికి తగ్గ బిడ్డలకండి ఆయనలాగా మంచి గుణాలతో ఉండమని, సద్గుణాలతో ఉండమని, ఆయనకి నచ్చేలాగా ఉండమని అక్కడ చెప్తున్నారనమాట. అది ఇక్కడ వరకు ఆపుదామండి. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి. మనం 23 వరకు చెప్పుకున్నాం. 24 పాయింట్ నుంచి ఇంకా మనం మళ్ళీ చదువుకోవాలి. ఈ రోజుకి ఇక్కడతో ఆపుదాం. అంటే ఇవాళ కొంచెం నేను సత్సంగం చెప్పడం ఆలస్యం అయింది, ఇవాళ పని ఉండడం వల్ల, అందువల్ల ఇక్కడతో ఆపేస్తున్నాను ఇవాళ.
రేపు 24వ పాయింట్ నుంచి మనం చెప్పుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.